తిరుపతి జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ గురువారం తడాలోని బీసీ హాస్టల్ను సందర్శించి వసతి సదుపాయాలపై సమీక్ష నిర్వహించారు. జిల్లా పరిధిలోని సాంఘిక సంక్షేమ ట్రైబల్ బీసీ హాస్టల్లో ఉన్న పేద విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించేందుకు 6 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందని కలెక్టర్ తెలిపారు. అదనంగా మరో 25 కోట్లు సిఎస్ఆర్, డిఎంఎఫ్, ఎంపీ లాడ్జ్ నిధుల ద్వారా సమకూర్చినట్లు పేర్కొన్నారు. జూన్ లోపు పనులు పూర్తయ్యేలా ఇంజనీరింగ్ శాఖలకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలిపారు. బేసిక్ ఫెసిలిటీస్తో పాటు పాత హాస్టళ్లకు రూఫ్ ట్రీట్మెంట్, కిచెన్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. తడాలో పీజీఆర్ఎస్ ద్వారా వచ్చిన రెవెన్యూ సమస్యపై బాధితులతో మాట్లాడి తగిన సూచనలు ఇచ్చారు. అంతకుముందు దొరవారి సత్రం ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసి రికార్డులను పరిశీలించి మౌలిక వసతులపై సూచనలు చేశారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ కిరణ్మయి, తహసీల్దార్లు శైలా కుమారి, శరత్ బాబు, నరసింహారావు, ఇతర శాఖల అధికారులు ఉన్నారు.
జిల్లాలో ఉన్నటువంటి అన్ని సాంఘిక సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా tribal welfare, BC welfare hostels అన్నింటినీ కూడా అన్ని రకమైనటువంటి మేజర్ అండ్ మైనర్ రిపేర్స్ ఏదైతే పిల్లలకి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మనకి అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి 6 crores government నుంచి శాంక్షన్ అయింది, అన్ని డిపార్ట్మెంట్లు కలిపి. కానీ ఇంకా దానికి అదనంగా కావాల్సినటువన్నీ కూడా జిల్లా లెవెల్లోనే సుమారుగా 25 కోట్ల వరకు అదనంగా సమకూర్చి డిఎంఎఫ్ నిధులతో కానీ, సిఎస్ఆర్ నిధులతో కానీ, ఎంపీ ల్యాడ్స్లో కానీ వీటన్నిటిని సమకూర్చి గత నెల శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ పనుల్ని కూడా ఇప్పుడు పిల్లలు మళ్ళీ తిరిగి జూన్లో జాయిన్ అయ్యే లోపు అన్ని చోట్ల కూడా ఈ పనులన్నీ కూడా వేగవంతం చేయాలని మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశాలు ఇచ్చున్నాము. దాంట్లో భాగంగానే ప్రతి హాస్టల్లో కూడా basic facilities like toilets, functional toilets, functional bathrooms, అదేవిధంగా drinking water, RO drinking water, అదేవిధంగా అంతా ఎలక్ట్రిఫికేషన్, ఫ్యాన్స్, లైట్స్ కూడా, అదేవిధంగా దోమలు అవి ఇవి రాకుండా అన్ని విండోస్, డోర్స్ మెష్తో కవర్ చేయటం, అదేవిధంగా చాలా హాస్టల్స్లో చాలా ఓల్డ్ కాబట్టి రూఫ్ ట్రీట్మెంట్స్ కూడా రిక్వైర్మెంట్ ఉంది. ఎందుకంటే ఈ నీళ్ళంతా కూడా సీపేజ్ అయ్యి గోడలన్నీ కూడా మనకి ఎప్పుడు డ్యాంప్నెస్ అది ఉండడం వల్ల పాడైపోయే పరిస్థితి. వాటన్నిటి కూడా roof treatment, permanent roof treatment కూడా చేస్తున్నాము. అదేవిధంగా కిచెన్ కూడా మంచిగా బెటర్గా చేయడానికి కూడా ఒక ప్రణాళికలన్నీ కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వాటిని వాళ్ళ ఫీల్డ్ విజిట్లో ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. కొన్ని ఇంకా అనుకున్న దానికంటే ఇంకా ఫీల్డ్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మన అంటే ఇంజనీర్స్ ఇంకా బెటర్ వర్క్ చేయవలసి ఉంది. సో దానికోసమని ఒకసారి చెక్ చేసి ఇంకా బెటర్గా ఎట్లా ఇంప్రూవ్ చేయగలం అనే దానికి కూడా వాళ్ళకి డైరెక్షన్స్ ఇస్తున్నాము. అదేవిధంగా సూళ్ళూరుపేట నియోజకవర్గంలోని మిగతా పీజీఆర్ఎస్ ఏదైతే మనకి రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయన్న దృష్ట్యా ఇక్కడ ఆర్డీఓ గారితో కలిసి ఇవాళ మనము తడా మండలంలో కూడా రెవెన్యూ సమస్యలు కొన్ని తెలుసుకోవడం జరిగింది. అవి ఎట్లా పరిష్కారం చేస్తున్నారు, ప్రజలకు ఎట్లాంటి ఇబ్బందులు గురవుతున్నారు అనేది కూడా మనము తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి పిహెచ్సిస్ ఫంక్షనింగ్ కూడా ఎట్లా ఉందనేది కూడా కొన్ని విజిట్స్లో మనం చూసుకోవడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అక్కడ ఆఫీసర్స్ని, అధికారులను కూడా అలర్ట్ చేసి నెక్స్ట్ సీజన్కి సరిపడా మందులు ఉన్నాయా, ల్యాబ్ టెస్టులు జరుగుతున్నాయా డైలీ, అదేవిధంగా డైలీ అందరూ అటెండెన్స్ అంతా ఎట్లా ఉంది హాస్పిటల్లో, పేషెంట్స్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చెక్ చేసి డెలివరీస్ ఎట్లా అవుతున్నాయి, వీటన్నిటి మీద కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది.